చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకోసం ఒక మంచి మాటనైతే తీసుకొని వచ్చానన్నమాట. దేవుడు దేవుని గురించి మాత్రమే చెప్తానండి. ఎందుకంటే వేస్ట్ మాటలు, అనవసరమైన మాటలు ఎన్ని చెప్పినా, ఎంత చెప్పినా మనకి ఏ మాత్రం కూడా ధైర్యాన్ని కానీ బల బయట మాటలు ఎన్ని చెప్పుకున్నా, వేస్ట్ మాటలు ఎన్ని చెప్పినా సరే మన మనసుకు శాంతి, నెమ్మది దొరకదు. కానీ దేవుడి గురించి మాట్లాడినప్పుడు మాత్రమే ఒక మనశ్శాంతి ఉంటుంది, ఒక సంతోషం ఉంటుంది, ఒక హ్యాపీనెస్ ఉంటుంది. అలాగే ఎదుటివారికి కొన్ని మాటలైనా మనం చెప్పగలిగామని ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి నేనైతే ప్రతిరోజు లైవ్లో నాకు వీలున్నంత వరకు ఒక్క మాటైనా చెప్పే ప్రయత్నం చేస్తా, నా వంతు బాధ్యతగా. నేనైతే ఇప్పుడే పనికి వెళ్ళొచ్చాను, ఇంకా పని అయితే ఏం స్టార్ట్ చేయలేదన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఇల్లంతా ప్రశాంతంగా ఉంది, ఎవరు లేరు ఇంట్లో. కాబట్టి నాకు ఈ టైంలో లైవ్ చేసుకోవడానికి అనుకూలమైన సమయం అనమాట. ఆ తర్వాత తొమ్మిది గంటలకు మా వారు వస్తారు, ఆయన పనులన్నీ సరిపోతాయి నాకు. కాబట్టి ఆయన వచ్చేసరికి నేను అన్ని పనులు ముగించేసుకొని ఉండాలన్నమాట. అప్పుడు వీడియో చేస్తూ బట్టలు కుట్టుకుంటూ పని చేసుకుంటుంటే ఆయనకు అస్సలు నచ్చదు అనమాట. కాబట్టి ఆయన రాకముందే నేను ఫోన్లో చేయాల్సినటువంటి వీడియోస్ కానీ, లైవ్ కానీ, షార్ట్లు కానీ, లాంగ్ వీడియోస్ కానీ ఏమైనా సరే నేను ఈ టైంలోనే చేస్తాను. ఇక మ్యాటర్లోకి వెళ్తే, ఎంతమంది అయితే దేవుని నమ్ముకున్నారో, యేసుప్రభు నమ్ముకున్నారో వారందరి కోసం అండి ఈ మాటలు. నమ్మని వారు మీకు కూడా ఉపయోగపడవచ్చు ఈ మాటలు. అంటే నేను క్రీస్తును నమ్ముకోండి అని చెప్పి నేను చెప్పను, కానీ ఒకసారి వింటే మీ ఆలోచన విధానం మారవచ్చు. యేసుప్రభువే దేవుడు అని చెప్పి నేను బలంగా చెప్పను, మిమ్మల్ని బలవంతంగా ఒప్పించను. నేను బలంగా చెప్పకపోవడం కాదు, కానీ మిమ్మల్ని నేను బలవంతంగా ఒప్పించను. యేసు ప్రభువే దేవుడు అని చెప్పి బలవంతంగా అస్సలు ఒప్పించను. ఎందుకంటే అది ఎవరి మనసుకు వాళ్ళు తెలుసుకోవాల్సిన ఒక ఒక సంగతి అన్నమాట. కానీ ఒక కొన్ని విషయాలు చెప్తా, మీకు చాలా ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ఫస్ట్ ఒక చిన్న కథ చెప్తానండి. ఒక తండ్రి ఉన్నాడు. తండ్రి బొమ్మలు తయారు చేస్తూ ఉంటాడనమాట. శిల్పాలు చాలా అందంగా చెక్కుతూ ఉంటాడు. శిల్పాలని అందంగా తయారు చేసి అమ్ముకుంటూ ఉంటారనమాట. వాళ్ళ వ్యాపారం శిల్పాలను చెక్కి, విగ్రహాలను చెక్కి అమ్ముకోవడం, దా ఆ అమ్మగా వచ్చినటువంటి ఆ డబ్బులతో కుటుంబాన్ని పోషించుకోవడం అనమాట. అయితే తనకు ఒక పది సంవత్సరాల కొడుకున్నాడండి. ఆ పది సంవత్సరాల కొడుకు ప్రతిరోజు తండ్రి వెంట ఉంటాడు, తండ్రి చేసే పనులన్నీ చూస్తూ ఉంటాడు.
తండ్రి ఏం చేస్తున్నాడు అనేది గమనిస్తూ ఉంటాడనమాట. తన్ రోజు అడుగుతూ ఉంటాడు, నాన్న ఇవేంటి అని చెప్పి. ఇవి శిల్పాలు అని చెప్పి చెప్తాడు తండ్రి. కానీ ఆ కొడుకు, కొంతమంది పిల్లలు చాలా యాక్టివ్గా ఉంటారండి. ఎందుకంటే మనం ఏదన్నా ఒక పని చేస్తున్నామంటే వంద ప్రశ్నలు వేస్తారనమాట. వంద ప్రశ్నలు, ఇదేమిటి, ఇది ఎందుకు, ఇది దేనికి ఉపయోగం, దీనివల్ల ఏంటి లాభం, ఇలా పిల్లలు మనల్ని అడుగుతారు. కానీ ఆ సమయంలో మనం వాళ్ళకి సరైన సమాధానం ఇవ్వం. ఎందుకంటే వాళ్ళకి చెప్పేది ఏంటి అని, వాళ్ళు మనకంటే చిన్నవారు అని ఒక చిన్న చూపు చూస్తూ ఉంటాం అనమాట. అందువల్ల వాళ్ళకు మనం సరైన సమాధానం ఇవ్వము. కానీ మనం చేస్తున్న అతి పెద్ద తప్పు ఏదైనా ఉంది అంటే, పిల్లలు అడిగినప్పుడు మనం దానిని చాలా చక్కగా మంచిగా వివరించి చెప్పడం మనం అలవాటు చేసుకోవాలి. అప్పుడు వాళ్ళకి చిన్న విషయం గురించి కూడా ఒక పరిజ్ఞానం అనేది వస్తుంది. అలాగే అందరి తండ్రుల్లాగే ఆ తండ్రి కూడా ఆ కుమారుణ్ణి గదుంతూ అరుస్తూ తనకి మూడ్ బాగున్నప్పుడు చెప్తూ అలా ఉండేవాడు అనమాట. అయితే ఒకరోజు ఒకరోజు ఏం జరిగిందంటే తండ్రికి బాగా పనులు ఎక్కువైపోయినాయి. అయితే ఆ రోజు షాపుకు వెళ్ళడానికి కుదరలేదు. ఆ విగ్రహాలు అమ్మే షాపుకి వెళ్ళడానికి తండ్రికి సమయం లేదు. కాబట్టి ఆ రోజు కొడుకుని స్కూల్ మాన్పించేసి, నువ్వు ఈరోజు షాప్లో ఉండు, షాప్లో ఉండి ఆ విగ్రహాల పని చూసుకో నువ్వు అని చెప్పి చెప్తూ ఉంటాడనమాట. అప్పుడు ఆ కొడుకు అడుగుతాడు, కొడుకు నేను ఇవాళ స్కూల్కి వెళ్ళే పని లేదా అని చెప్పి. అంటే నేను మీకు అర్థం అవ్వాలి అని చెప్పి ఇప్పుడున్న జనరేషన్ బట్టి చెప్తున్నాను అనమాట. ఆ రోజుల్లో ఎలాంటి స్కూల్స్ లేవు, రియల్గా చెప్పాలి అంటే ఎలాంటి బడులు లేవు. ఆ రోజుల్లో చదువు కూడా లేదనమాట. ఒక మాటలో చెప్పాలి అంటే సరిగా సరిగా భాషలు కూడా లేవు అప్పట్లో, ఆ కాలంలో. ఆ తండ్రి ప్రతిరోజు కూడా తను చెక్కినటువంటి విగ్రహాలకు ప్రతిరోజు నైవేద్యాన్ని అర్పించడం అలవాటు అనమాట. అయితే అలాగే కొడుకు కూడా చెప్తాడు, ఈరోజు ఆ శిల్పాలన్నిటికీ ఆ విగ్రహాలన్నిటికీ నైవేద్యం పెట్టు అని చెప్పి చెప్తాడనమాట. ఇంకా తండ్రి చెప్పాడు కదా, చేయాలి కదా, అందుకని ఆ కొడుకు తన నైవేద్యాలన్నీ తీసుకుని వెళ్ళి షాప్లో ఉన్న విగ్రహాలన్నిటి ముందు పెడతాడు. పెట్టి మామూలుగా అయితే ఎవరైనా ఏం చేస్తారు, తండ్రి చెప్పాడు కాబట్టి తండ్రి చెప్పాడు కాబట్టి వింటారు, విగ్రహాల ముందు నైవేద్యం పెడతారు, వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు. కానీ నిజానికి ఈ కొడుకు అలా అలాంటి కొడుకు కాదనమాట. తండ్రి చెప్పాడు, చెప్పింది మాత్రమే చేయడం కాదు, ఇంకా చెప్ అదే కొంతమంది చూసి రమ్మంటే కాల్చి వస్తారని అంటారు కదా, ఆ టైప్ అనమాట. ఆ విగ్రహాలకి మంచిగా నైవేద్యం పెట్టి కూర్చుంటాడనమాట. ఎదురుగా కూర్చుంటాడు, ఎలా తింటాయో చూద్దామని చెప్పేసి.
అప్పుడు చూస్తాడు, చూస్తాడు, చూస్తాడు. ఒక్క విగ్రహం కూడా చేత్తో తీసుకొని తినదే తను పెట్టిన నైవేద్యం. అసలు ఏంటి అసలు అడుగుతూ ఉంటాడు. ఆ విగ్రహాలను అడుగుతాడు. ఓయ్ బొమ్మ తిను, నీకే తెచ్చిపెట్టా, ఈ నైవేద్యం నీకే తిను అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అడుగుతూ అడుగుతూ కొన్ని గంటలు కొన్ని గంటలు గడిచిపోయిద్ది అనమాట. మీరు తింటారా తినరా, మీరు తింటారా తినరా అని చెప్పి ఆ విగ్రహాల ముందు కూర్చుంటాడు ఆ కొడుకు. కూర్చున్నప్పుడు అవి నిజానికి ప్రాణం లేవు కదా, జీవం లేదు కదా, మరి ఎలా తింటాయి అన్న సంగతి కూడా ఆ వ్యక్తి గమనించలేకపోయాడు. కానీ తండ్రి చెప్పాడు, విగ్రహాలకి వెళ్ళి నైవేద్యం అర్పించు, అవి తింటాయి అని చెప్పి. మరి తండ్రి చెప్పినట్టుగా విగ్రహాలు నైవేద్యాన్ని తినాలి కదా, మరి ఎందుకు తినడం లేదు, పెట్టింది పెట్టినట్టే ఎందుకు ఉంది అక్కడ అని ఆ కుర్రవాడు చాలా పిచ్చ కోపం వచ్చిందండి. మధ్యాహ్నానికి ఎంత కోపం వచ్చిందంటే అంత కోపం వచ్చింది విగ్రహాల మీద. ఇక తన కోపమంతా విగ్రహాల మీద చూపించి కొట్టి ఆ బొమ్మలన్నిటిని పగలగొట్టి షాప్ అంతా గందరగోళం చేసేస్తాడనమాట. మీరు తినరెందుకని, మీకోసం నేను నైవేద్యం పెట్టా, మీరు తింటారు అని చెప్పి మా నాన్న చెప్పాడు, మీరు తినరు ఎందుకు అని చెప్పి గందరగోళం చేసి ఆ షాప్లో ఉన్న విగ్రహాలు, తలకాయలు, చేతులు, కాళ్ళు, నడుము మొత్తం విరగదీసి ముక్కలు ముక్కలు చేసి ఆ షాప్లో పాడేస్తాడనమాట. పడేసి తండ్రి దగ్గరికి వెళ్ళి ఏం చెప్తాడో తెలుసా? నాన్నగారు, మీరు చెప్పినట్టే నేను నైవేద్యం పెట్టాను, కానీ అవి తినలేదు, ఒకరినొకరు కొట్టుకొని చంపుకొని విరిగి పడిపోయి ఉన్నారు వాళ్ళు అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు తండ్రి అంటాడు, ఏంటి విగ్రహాలు కొట్టుకున్నాయా, విగ్రహాలు చంపుకున్నాయా, విగ్రహాలు పగిలిపోయినాయా అని చెప్పి తండ్రి ఆశ్చర్యంగా అడుగుతాడు. అడిగినప్పుడు ఆ కొడుకు అంటాడు, ఏంటి నాన్న అంత వింతగా అడుగుతున్నావు, విగ్రహాలు నైవేద్యం తింటాయి కదా, తినినప్పుడు కొట్టుకుంటాయి కదా, చంపుకోవచ్చు కూడా, అలాగే ఆ విగ్రహాలన్నీ కలిసి కొట్టుకున్నాయి, విరిగి పడిపోయి ఉన్నాయి అని చెప్పి చెప్తాడనమాట. తండ్రికి పట్టరాని కోపం వస్తుంది. ఏంటి విగ్రహాలు ఒకరినొకరు కొట్టుకొని చంపుకొని విరిగి పడిపోయి ఉన్నాయా అని చెప్పి, అవి అది ఎలా సాధ్యం అని చెప్పి తండ్రి కొడుకుని ఒక్క పీకు పీకాలని చూస్తాడు. కానీ ఆ కొడుకు, ఆగండి నాన్న ఆగు, ఎందుకు నన్ను కొడతావు నువ్వు, విగ్రహానికి నైవేద్యం పెట్టమన్నావు, తింటాయని చెప్పావు, అవి తిన అవి తిని అవి తింటం ఎంత నిజమో అవి కొట్టుకోవడం కూడా అంతే నిజం, అవి నైవేద్యం తినకపోవడం ఎంత నిజమో అవి జీవం లేనిది అనేది కూడా అంతే నిజం అని చెప్పి కొడుకు తండ్రికి చెప్తాడనమాట.
ఆ రోజు ఆ చిన్న పిల్ల ఆ తండ్రి గ్రహిస్తాడనమాట. ఇప్పుడు ఒక విగ్రహం మనం అనుకుందాం, ఒక విగ్రహం ఎలా తినగలదు? దానికి నోరు పనిచేసిద్దా? వాసన పీల్చగలిగిద్దా? కనీసం కళ్ళ ముందు పెట్టిన నైవేద్యాన్ని చూడగలుగుతుందా విగ్రహం? చూడలేదు కదా. చేతులు పనిచేస్తాయా? జీర్ణక్రియ ఉందా విగ్రహానికి? లేదు కదా. మరి ఆ కొడుకు అదే చెప్పాడు తండ్రికి, ఒక జీవం లేని దానికి తీసుకెళ్ళి నువ్వు నైవేద్యం అర్పించమన్నావు, ఎలా తింటాయి ఇవి? ఇవి ఎలా తింటాయి? ఇందులో జీవం లేదు నాన్న, ఇవి వట్టి విగ్రహాలే, ఇవి ఏమి చెయ్యలేవు, ఇవి ఏమి తినలేవు అని చెప్పి కొడుకు తండ్రితో చెప్తాడు. అంతటితో తండ్రి కొడుకులు ఇద్దరు వాదన ముగిసిపోయిద్ది అనమాట. అప్పుడు ఆ కొడుకు మనసులో ఒక ఆలోచన వస్తుంది, నిజంగా ఇన్ని దేవుళ్ళు ఉన్నాయి అంటే తండ్రి చెక్కేది ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే స్తోత్రం.